అటు పహల్గాం ఉగ్రదాడి ఘటనను పలు దేశాల అధినేతలు, అధ్యక్షులు తీవ్రంగా ఖండించారు. పర్యాటకులపై కాల్పులను అత్యంత హేయమైన చర్యగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. అమాయక పౌరులను లక్ష్యంగా చేసుకోవడం భయానకమని, క్షమించరానిదని ఎక్స్లో పోస్టు చేశారు. బాధిత కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపిన రాష్ట్రపతి గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. ఉగ్రదాడిని ప్రధాని నరేంద్ర మోదీ తీవ్రంగా ఖండించారు. అత్యంత హేయమైన దాడికి పాల్పడిన హంతకులను వెనుక ఉన్న వారిని చట్టం ముందుకు తీసుకొస్తామని, వారిని వదిలిపెట్టబోమని ఎక్స్లో పోస్టు చేశారు. ఉగ్రముఖుల దుష్ట ఎజెండా ఎప్పటికీ విజయవంతం కాదని రాసుకొచ్చారు. జమ్మూ కాశ్మీర్ ఉగ్రదాడి ఘటన తీవ్రంగా కలిచివేసిందని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పేర్కొన్నారు. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. హేయమైన దాడికి పాల్పడిన వారిని చట్టం ముందు నిలబెట్టడానికి భారత్కు పూర్తి సహకారం అందిస్తామని తెలిపారు. ఉగ్రవాదుల దుశ్చర్యపై భారత పర్యటనలో ఉన్న అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వ్యాన్స్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఉగ్రదాడిని రష్యా అధ్యక్షుడు పుతిన్ తీవ్రంగా ఖండించారు. ఉగ్రవాదంపై పోరాటంలో భారత్కు తమ మద్దతు ఉంటుందని తెలిపారు. ఉగ్రదాడి ఘటన తనను తీవ్రంగా కలిచివేసిందని ఇటలీ ప్రధాని మెలోని అన్నారు.